హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. కోడుమూరు పట్టణంలోని జీవీఆర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నియోజకవర్గ స్థాయి ఆటల పోటీలను ప్రధానోపాధ్యాయుడు తైమూర్ బాషా అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి హాజరయ్యారు. ఆయన చేతుల మీదుగా క్రీడల పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆటల పోటీలు విద్యార్థులకు ఉల్లాసం, ఉత్సాహం, ఆరోగ్యాన్ని ఇస్తాయని ఈ సందర్భంగా తెలియజేశారు. తాను విద్యార్థిగా చదువుకొని ఈ స్థాయికి రావడానికి ఉపాధ్యాయులే కారణమని, ప్రతి విద్యార్థి ఉపాధ్యాయుల మార్గదర్శకంలో పనించి విద్యార్థి దశ నుంచి ఉన్నత స్థాయికి చేరుకునేందుకు వారు కృషి చేయాలని తెలిపారు.
అలాగే విద్యార్థులు టీచర్లు చెప్పినటువంటి పాఠాలని క్షుణ్ణంగా అధ్యయనం చేసి వారికి అప్పచెప్పి, అలాగే వారిని గౌరవిస్తేనే మన యొక్క జీవితంలో మనం పైకి రావడానికి ఒక మెట్టు మైలురాయిగా నిలుస్తుంది. విద్యార్థులు ఎంత చక్కగా
కర్నూలు జిల్లాకు విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర high court judge doctor justice మన్మథరావును జిల్లా ఎస్పీ బిందు మాధవ్, జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా శనివారం ఉదయం ఆయనను మర్యాదపూర్వకంగా కలిశారు. గూడూరు నగర పంచాయతీ నూతన కమిషనర్ నాగరాజు శనివారం గూడూరు పట్టణంలోని బస్టాండ్ ఆవరణలో గల దుకాణాలను, తోపుడు బండ్లను తనిఖీ చేశారు. వ్యాపార సమయంలో ప్లాస్టిక్ కవర్లను వినియోగించకూడదని, ఆదేశాలను నిర్లక్ష్యం చేస్తే వారికి జరిమానాలతో పాటు దుకాణాలను కూడా సీజ్ చేస్తానని ఆయన హెచ్చరించారు. అనంతరం పట్టణంలోని మూలగేరి కాలనీలో డెంగ్యూ వ్యాధితో బాధపడుతున్న మహిళను పరామర్శించారు. కాలనీలో పారిశుద్ధ్యం పనులను ముమ్మరం చేయించారు. ఆయన వెంట హెల్త్ ఇన్స్పెక్టర్, శానిటరీ సిబ్బంది, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు. తిరుపతి లడ్డు విషయంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు ప్రాయశ్చిత్తం కలగాలని కోడుమూరులోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు కోడుమూరు నియోజకవర్గం వైసీపీ పార్టీ నాయకులు సంధ్యా విక్రమ్ కుమార్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న contract, outsourcing, non permanent, time scale కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలని సిఐటియు ఆధ్వర్యంలో ఈ నెల 30వ తేదీన కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నాను నిర్వహిస్తున్నామని, ఈ ధర్నాను జయప్రదం చేయాలని గూడూరు సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మిక సంఘం నాయకులు శాంతన్న అధ్యక్షతన మున్సిపల్ కార్మికులు ధర్నా కరపత్రాలను విడుదల చేశారు. AP deputy CM Pawan Kalyan Tirupati laddu ప్రసాదంలో జరిగిన అపవిత్రత కారణంగా రాష్ట్ర శ్రేయస్సుకై చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా జనసేన పార్టీ నాయకులు కర్నూలు జిల్లాలోని కోడుమూరు నియోజకవర్గం బి తాండ్రపాడు గ్రామంలోని మంగళగిరి కాలనీలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. గూడూరు మండలం కె నాగలాపురం గ్రామంలోని లేఅవుట్ కాలనీలో చేపట్టిన ఇంటి నిర్మాణాలను శనివారం తహసీల్దార్ రామాంజనేయులు, ఎంపీడీఓ, హౌసింగ్ ఏఈ జమ్మనలు పరిశీలించారు. ఇంటి నిర్మాణాలను వేగవంతం చేయాలని లబ్ధిదారులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ, మన ఇల్లు మన గౌరవం అనే కార్యక్రమంలో భాగంగా ప్రతి గ్రామంలో ఇంటి నిర్మాణాలను వేగవంతం చేసేందుకు లబ్ధిదారులకు అవగాహన కల్పిస్తున్నామని అన్నారు.